అందరికీ నమస్కారం. ఈరోజు గోవిందిన్నె గ్రామంలో శ్రీ జేకేఆర్ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శ్రీ జేఎస్ఎస్ బ్రహ్మానందచారి ఆధ్వర్యంలో విద్యార్థుల ఎండల కాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే విజ్ఞానదాయకమైన పుస్తకాలు విద్యార్థులకు పంపిణీ, అలాగే చదువులో ప్రతిభ చూపిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా పొదుపు విశిష్టతను గురించి మీ అందరికీ తెలియజేయాలనుకుంటున్నాడు మీ బ్రహ్మానందచారి. వాస్తవంగా వచ్చేసి ఈ రోజు పొదుపే రేపు భవిష్యత్తుకు నాంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పొదుపు విధానాన్ని అలవర్చుకోవాలని, ఈ రోజు మనం ఒక్కొక్క రూపాయి పొదుపు చేస్తే సంవత్సరానికి 365 రూపాయలు అవుతుందని, ఇదే కాకుండా ప్రభుత్వానికి వినియోగమైన విద్యుత్తును కానీ, అలాగే పెట్రోల్ కానీ, మంచినీరు కానీ, ఇటువంటివి కూడా పొదుపు చేసి మనం భవిష్యత్తుకు వచ్చే వాటితో కాపాడాలని, మనం కరెంట్ అవసరం లేకుండా వేయడం చాలా తప్పు కాబట్టి ప్రతి విధానంలో కూడా పొదుపును గురించి మీరు చిన్నతనం నుంచి తెలుసుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి ఈ సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడమే కాకుండా, పుస్తకం మంచి మిత్రుడు, అమ్మలా లాలిస్తుంది, నాన్నలా ఆదరిస్తుంది, స్నేహితుల్లా హక్కును చేర్చుకుంటుంది. కాబట్టి చిన్నతనం నుంచి కూడా మీరు పుస్తకాలు చదివే అలవాటు చేసుకోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ వేసవి కాలంలో ఎక్కువ ఎండలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఎక్కువ మంచినీరు తీసుకొని అత్యవసరమైతేనే బయటికి రావాలని, ఈతకు పోయేటప్పుడు కూడా మీ తల్లిదండ్రుల పర్యవేక్షణలో పోవాలని చెప్పి మీ బ్రహ్మానందచారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కల్పించిన హెచ్ఎం, ఉపాధ్యాయ బృందం, ఇక్కడికి వచ్చిన గ్రామస్తులు, విద్యార్థులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ అందరినీ మాట్లాడతారా మేడం? పిల్లలకి ఇస్తాం మేడం, మీరే పంపించేస్తారా? సరే, కట్ చేయలేదు సార్.